పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలపై ఇంగళాల రామచంద్రారావు ఏమంటున్నారు?
మార్క్సిజం అవుట్డేటెడ్ సిద్ధాంతం, మార్క్సిజం పనికిరాదనే నిర్ణయానికి వచ్చాను.
ఏ సిద్ధాంతంతో పీడితాతాడిత జనానికి విముక్తి వస్తుందని భావిస్తున్నారు?
ఆయనే కరెక్టు, ఆయన సిద్ధాంతమే ప్రపంచ ప్రజల విముక్తి దోహదం పడుతుంది.
రాజకీయ పార్టీలకు రిజర్వేషన్లు గెలిచిన వారు ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, ఆ వైసీపీ పార్టీలో సెక్యూరిటీ గార్డ్ ఆయన. ఆయన మంత్రిగా ఉన్న సెక్యూరిటీ గార్డే, ఇప్పుడు మంత్రిగా లేకపోయినా సెక్యూరిటీ గార్డే. టీడీపీలో ఉన్నారనుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైనా ఉంటే సెక్యూరిటీ గార్డులు. ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అనబడేవాళ్ళు ఇప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవడానికి అర్హులు, విమర్శించడానికి అర్హత కోల్పోయారు.
రిజర్వేషన్లను వాడుకొని సాటి కులానికి ఎలాంటి సందేశం ఇస్తున్నారన్న విషయాలపై అంబేద్కర్ ధర్మ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇంగళాల రామచంద్రరావుతో ఫేస్ టు ఫేస్ రేపు సాయంత్రం ఆరు గంటలకు.